Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి కొండాపూర్లో ఉన్నాం, మన బొటానికల్ గార్డెన్ రోడ్లో. ఇక్కడ మనకు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. చాలామంది గౌతమి ఎంక్లేవ్ దగ్గర ఫ్లాట్స్ అనేది అడుగుతున్నారు. మనకి ఈ ఏరియాలో వచ్చేసి ఒక రెండు ఫ్లాట్లు అనేవి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చినాయి. రెండు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్స్ అండి. ఇవి వీడియోలో కంటిన్యూ అవుతున్నాండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తాను, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్, మీకు అక్కడ స్టేర్ కేస్ అనేది ఇచ్చారు. ఇవి రీసేల్ ఫ్లాట్స్ అండి. రెంటల్ పర్పస్గా చూస్తున్న వాళ్ళు కానీ లేదా ఓన్గా ఉండటానికి కానీ పర్చేస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి లొకేషన్ ఇది. ఓకే, ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి ఇది ఫ్లాట్ అండి. ఇది మెయిన్ ఈస్ట్ ఎంట్రన్స్ అనమాట, నార్త్ ఈస్ట్ ఉంటుంది. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం, చూడండి. మీకు ఇటు సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ ఉంటుంది. మనకి సిట్అవుట్ ఏరియా వచ్చేసి ఇటు సైడ్ వస్తుంది, చూడొచ్చు. మీకు అటు సైడ్ అనేది విండో ఉంది, విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ప్రజెంట్ వచ్చేసి మనకి మొన్నటిదాకా రెంట్కి ఇచ్చారు, ఇప్పుడు ఖాళీగా ఉంది, సేల్కి పెట్టారు. అందువల్ల మనం ఖాళీ చేయించాము. ఇక్కడ మీకు టీవీ యూనిట్ అనేది వస్తుంది. మనం ఇలా ఎంటర్ అయినాక మీకు ఇటు సైడ్ కిచెను, కామన్ బాత్రూమ్, ఏడొక బెడ్రూమ్ ఉంటుంది, అదొక మాస్టర్ బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. మీకు ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా వస్తుంది, చూడొచ్చు. ఇది డైనింగ్ ఏరియా. మీకు ఇటు సైడ్ బాల్కనీ అనేది ఉంది, చూడొచ్చు. బాల్కనీ కూడా స్పేసెస్గానే ఉంది. ఓకే, మంచి లొకేషన్ అండి ఇది అయితే మాత్రం. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, చూడండి. చూద్దాం. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్, ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. మీకు అటు సైడ్ అనేది విండో ఉంది. వెంటిలేషన్ అనేది బాగుంటుంది ఫ్లాట్కి, వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఇది డ్రెస్సింగ్ కూడా సపరేట్గా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఒక డోర్ పెట్టుకున్నా కానీ కర్టన్ పెట్టినా ఇది డ్రెస్సింగ్ అయిపోతుంది. ఇది ఇటు కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, మళ్ళీ మనం డైనింగ్లోకి వచ్చాం, బాల్కనీ ప్లస్ డైనింగ్ ఏరియాలోకి వచ్చాం. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది చూసుకున్నట్టయితే ఇది మాస్టర్ బెడ్రూము చూడండి. మనం ఇలా ఎంటర్ అయినప్పుడు మీకు ఇటు సైడ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ మీకు మళ్ళీ డ్రెస్సింగ్ ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు. ఇది మీకు అటాచ్ బాత్రూమ్ బెడ్రూమ్కి చూడండి.
ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్. ఇది మనకి బెడ్రూమ్ అనమాట, చూడొచ్చు. ఇది బెడ్రూమ్ అండి. మనకి ఇటు సైడ్ అనేది విండో ఇవ్వటం జరిగింది. ఇది మనకి విండో చూడవచ్చు. మీకు అక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి, చూడవచ్చు. ఓకే, ఇది థర్డ్ బెడ్రూమ్. మీకు ఆడ సెల్ఫ్లు, మీకు అటు సైడ్ విండో అనేది వచ్చింది. ఓకే, ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ ఉంటుంది పక్కన. ఏదన్నా స్టోరేజ్కి కూడా మనకి పైన చూడొచ్చు. అలా మనకి స్లాబ్ వేసి ఆ సజ్జలాగా వదిలిపెట్టారు. దీనికి సంబంధించింది అనమాట. ఇక్కడ మీకు హ్యాండ్ వాష్ ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఈ కామన్ బాత్రూమ్ అనేది టాప్ స్లాబ్ కాకుండా మధ్యలో మళ్ళీ ఇంకో స్లాబ్ ఉండటం వల్ల మీకు స్టోరేజ్ కూడా కొంచెం స్టోర్ చేసుకోవచ్చు, ఏమైనా పాత సామాన్లు ఏమన్నా ఉన్న పైన వేసుకోవటానికి. ఇది కామన్ బాత్రూమ్. ఇప్పుడు మనం ఏదైతే చూసామో బెడ్రూమ్, ఆ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ బాత్రూమ్. రెండు బెడ్రూమ్లకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒకదానికి కామన్ అనేది ఉంటుంది. ఇది మీరు చూడొచ్చు. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ ఏరియా చూడొచ్చు. ఇక్కడ ప్లాట్ఫారం, సెల్ఫ్లు అయితే మనకు స్టోరేజ్ అయితే ఇక్కడ కిచెన్లో అయితే ఏం లేదు, మీరు చేయించుకోవాలా. చూడొచ్చు. ఇటు సైడ్ ప్లాట్ఫారం ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు. కబోర్డ్స్ అయితే కంపల్సరీ చేయించుకోవాలా ఉండాలి అని అనుకుంటే. ఇది వచ్చేసి వాష్ ఏరియా. రెంటల్కి అయితే మీకు అలాగనే రెంట్కి ఇచ్చేసుకోవచ్చు, కానీ ఎందుకంటే మొన్నదాకా అలాగే రెంట్కున్నారు దీంట్లో. ఓకే, ఇది అన్ని డీటెయిల్స్ మీకు. మీరు ఈ ప్రాపర్టీ కాదు, మీరు రిక్వైర్మెంట్ కానీ సీరియస్గా ఉంటే మీ ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ నాకు అనేది ఆ కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. బిజీగా ఉన్న ఎడ బిజీ ఒకవేళ నేను ఫోన్ ఎత్తలేక బిజీగా ఉంటే మీ రిక్వైర్మెంట్ అనేది నాకు వాట్సాప్లో పిన్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీకు పర్టికులర్గా ఏ ప్రాజెక్ట్లో కావాలా, ఏ ఏరియాలో కావాలో కూడా మీరే డిసైడ్ చేసుకోండి. ప్రైజ్ ఏంటి అనేది చెప్పండి. ఓకే, ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది వచ్చేసి మనకి north east corner, seventeen hundred S F T ఉంటుందండి. Resale flat seventeen hundred S F T. Okay, ఇది డీటెయిల్స్. ప్రాపర్టీ నచ్చినట్టయితే కింద ఇచ్చే నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఏదున్నా రేటు వైజ్గా లై నెగోషియేషన్ అనేది అడుగుతున్నారు, కంపల్సరీగా నెగోషియేషన్ ఉంటుంది. అది ఎంత ఏంటనేది అది మీ మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఓకే, మీకు నచ్చినట్టయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇది ప్రైజ్ అని చెప్పేస్తే కూడా నేను ఓనర్తో మాట్లాడతాను. ఓకే, ఇది డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.